చల్లూరు గ్రామంలో సన్న బియ్యం పంపిణీ. హుజురాబాద్ nivasnews. Veenavanka మండలం చల్లూరు గ్రామంలో ఉచిత రేషన్ సన్న బియ్యాన్ని పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించి లబ్ధిదారులకు సన్న బియ్యాన్ని పంపిణీ చేశారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పేదవాని ఇంటిలో సన్న బియ్యం ఉండాలి, పేదవాని కడుపు నింపాలి, ప్రతిరోజు పండుగ కావాలి అనేదే మా ఆలోచన అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో karimnagar బీజేపీ జిల్లా కార్యదర్శి నరసింహరాజ్, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్, మాజీ మండల అధ్యక్షులు రామిడి ఆదిరెడ్డి, బీజేపీ నాయకులు పెద్ది మల్లారెడ్డి మరియు శాంసన్, ముత్యాల రవీందర్, గూడపు సమ్మయ్య, శంకర్, నవీన్, హరీష్, శివ, గట్టయ్య, వినయ్, వెంకటేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో అట్టడుగు వర్గాలకు అందరికీ బియ్యం అందించాలనే ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు గత కరోనా సీజన్ నుంచి ప్రతి ఒక్కరికి 5 కిలోల బియ్యం చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అది ప్రతి రాష్ట్రానికి ఇచ్చే బియ్యంలో కేంద్ర ప్రభుత్వం వాటా 40 రూపాయల చొప్పున మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి నిత్యావసర సరుకుల్లో భారతదేశం నరేంద్ర మోడీ గారు అందరికీ పంపిణీ చేయాలి. నిరుపేదలు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి జనానికి ఈ అన్నానికి ఎప్పుడు లోటు ఉండద్దు, తిండికి లోటు ఉండద్దు అనే ఉద్దేశంతో ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ గారు మన తెలంగాణ ప్రాంతానికి కూడా ప్రతి ఒక్కరికి ఈ సన్న బియ్యంలో కూడా ప్రతి కేజీకి 40 రూపాయల చొప్పున నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు చల్లూరు గ్రామంలో కూడా, వీణవంక మండలం చల్లూరు గ్రామంలో కూడా ఈ సన్నబియ్య కార్యక్రమంలో మేము ప్రారంభోత్సవంలో పాల్గొనడం భారతీయ జనతా పార్టీ
షాప్ నంబర్ పేరు షాప్ పేరు పేరు
షాప్ నంబర్ ఎంత పేరు?
328.
చల్లూరు గ్రామంలో కూడా ప్రారంభించుకోవడం జరిగింది.